ఈ విషయం తెలిసింది. వెంటనే అధికారులకు ఉండేటువంటి ఎస్సీ కబీర్ గారికి, మిగతా ఇంజనీర్లకు అందరికి కూడా ఆదేశాలు ఇచ్చాము.
కొంచెం పైకి లేపు జీ.
కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి దాని మీద ప్రభుత్వానికి ఏమి జరుగుతూ ఉంది, ఇక్కడ స్క్రోలింగ్లు కూడా వస్తున్నాయని చెప్పి కొంతమంది వార్తల వలన ప్రజలందరూ కూడా భయాందోళన పడ్డారు.
డౌన్లోనే ఉన్నాను నేను.
ఆ భయాందోళనలు చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే కలెక్టర్ గారు కానీ మేము కానీ తీసుకునే ఇంజనీర్లు చెప్పిన ప్రకారము ఆ లీకేజ్ అక్కడ కింద ఏదైతే వస్తుందో ఆ లీకేజ్ దాదాపుగా దశాబ్దాల కాలం నుంచి వస్తూ ఉంది. ఏదైతే బండి ఇక్కడ కుంగిందో దాని గురించి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని డ్యామ్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఇంజనీర్ గారిని కుమార్ గారు వచ్చారు. కుమార్ గారు మీ పేరు భక్త కుమార్ గారు వచ్చారు. వారు ఆ డ్యామ్ సేఫ్టీ గురించి కూడా విలేకరులకు చెప్తారు, ఒక్కసారి వినండి.
ప్రత్యేక విభాగము దానికి అదే ఉన్నాను.
సార్ ఒక్క నిమిషం సార్.
తర్వాత హైడ్రాలజీ అండ్ నిర్మాణానికి కూడా సెంట్రల్ డిజైన్స్ ఆర్గనైజేషన్ కూడా చీఫ్ ఇంజనీర్గా మూడు విభాగాలు నిర్వహిస్తున్నాము. రాత్రి మనం మినిస్టర్ గారు, తర్వాత అడ్వైజర్ వెంకటేశ్వరరావు గారు నార్త్ కోస్ట్లో టూర్ వెళ్ళారు. వెళ్ళినప్పుడు నేను వేరే విషయం మీద ఫోన్ చేస్తే వారు ఆందోళన పడుతూ సీఎం గారు ఇట్లా ఆందోళన పడుతున్నారు, ఇక్కడ ఆయన గురించి నేను కూడా అక్కడ సరిగ్గా మనకి ప్రాపర్ ఫీడ్బ్యాక్ లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్పంగానే నేను వెళ్తాను సార్ అని చెప్పేసి అప్పుడు మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి బయలుదేరి రాత్రి కల్లా పన్నెండు గంటల కల్లా రావడం జరిగింది. So it is our duty, we are doing. ఈ మనకి we are specialist in this kind of ఇవి ఇవి చాలా వస్తూ ఉంటాయి. వీటి గురించి మనం పెద్దగా ఆందోళన పడక్కర్లేదు. ఇది ఏంటంటే వాటర్ వాటర్ ఉన్నప్పుడు మనకి ఒక ఎలా పోల్చొచ్చు అంటే, ఒక వెసల్లో మనం నీరు లేవనుకోండి, దానికి ఉన్నటువంటి చిల్లులు కానీ మీకు కనపడవు. ఒక టైర్లో గాలి పెట్టలేదనుకోండి, దానికి ఉన్నటువంటి కన్నాలు మీకు కనపడవు. అలాగే ఒక డ్యాంలో కూడా నీళ్లు పెట్టినప్పుడే దానిలో ఎక్కడన్నా చమరింపు కానీ అవి రావడం సహజమే. దాన్ని మనం ఏ విధంగా తగ్గించుకుని దాన్ని స్ట్రెంథన్ చేసుకుని వంద సంవత్సరాల పాటు ఉండేలా చేయడమే ఈ డ్యామ్ సేఫ్టీ అనేది. ఇది భారతదేశంలో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా dam safety act twenty twenty one అనేది పాస్ చేసింది. దీన్ని బట్టి ఎవరు కూడా, ఏ ఇంజనీర్ కూడా they should not neglect their duty and protect the dam. If any dam under whose supervision the dam is there, అది ఫెయిల్ అయితే కనుక వాళ్ళకి rigorous imprisonment of two years ఉంటుంది. కాబట్టి ఇది అంత తేలిక విషయం కాదు. అది మన సీఎం గారు కూడా చాలా ఆందోళన పడింది కూడా. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇదివరకులా కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీస్ అన్నీ కూడా ఎక్కడైనా డ్యామ్ ఇన్సిడెంట్ వస్తే కనుక వచ్చేస్తారు. కాబట్టి ఇక్కడ ఇది తప్పకుండా మనము తగ్గించవచ్చు. దీన్ని ఏ విధంగా చేయాలి అనే దానికి ప్రణాళికలు వేయడానికి మాత్రమే నేను వచ్చాను. ఇది వచ్చి నేను ఒక ఈ ఈ డ్యామ్ మనకి వాటర్ వల్ల ప్రస్తుతం ఏమీ ప్రమాదం లేదు. దీన్ని రాబోయే ఒక నెల రోజుల్లోనే దీన్ని పూర్తిగా అరెస్ట్ చేసి దీన్ని పూర్తిగా hundred percent zero output output వచ్చేలాగా మేము చేయగలము, చేస్తాం కూడా. కాబట్టి ప్రజలెవరు కూడా ఆందోళన పడద్దు. ఇక్కడ ఒక ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ డ్యామ్ సేఫ్టీ ఉంది కాబట్టి వీరందరూ కూడా ఎవరు కూడా అందరూ కూడా ఆన్సరబుల్ కాబట్టి ఆఫీసర్స్ అందరూ కూడా, కాబట్టి ఎవరు కూడా దీని గురించి చింతించొద్దు, మేము అందరం చూసుకుంటామని కానీ కలెక్టర్ గారు మేడం గారు కానీ నేను నిర్ణయించుకుంటున్నాను.
ప్రజలు ఏం ఆందోళన చెందాల్సిన పని లేదు. డ్యామ్ సేఫ్టీ ఆఫీసర్ గారు వచ్చారు, కలెక్టర్ మేము ఉన్నాము. దీనికి నివేదికలు పంపించి దీనికి అనుగుణంగా మళ్ళీ చర్యలు ఏం తీసుకోవాలో తీసుకొని నెక్స్ట్ సీజన్ కూడా ఇలాంటి ఇబ్బంది లేకుండా
Not more than one month will will complete it.
నెల లోపలనే కంప్లీట్ చేస్తామని డ్యామ్ సేఫ్టీకి సంబంధించిన రవికుమార్ గారు చెప్తున్నారు. కాబట్టి అదే సీఎం గారు ఇక్కడ పంపించి చేయడం జరిగింది.
సీఎం గారు పంపించారు సార్.
ఇక్కడ చర్యలు కూడా తీసుకుంటున్నాము.
ఆయన సీఎం మన అడ్వైజర్ గారు లేరు కాబట్టి నేను వెంకటేశ్వరరావు లేరు.
అడ్వైజర్ వెంకటేశ్వరరావు లేడు లేడు కాబట్టి ఇక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు రావు. కాబట్టి ప్రజలందరూ కూడా క్షేమంగా ఉంటారు. కాబట్టి ఈ వాస్తవాలు చెప్తా ఉన్నాము, అవాస్తవాలు నమ్మకండి. ఏవి కూడా ఏవైతే పుకార్లు పుట్టించి కానీ ఏవైనా చేస్తే నమ్మొద్దని చెప్పి ప్రజలు చెప్తారు. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటాం.
ఇక్కడ ఆ రివెట్మెంట్ మనకి one meter one meter and depth one point five meter కిందికి వెళ్ళింది. అది ఇమీడియట్గా సరిచేయడం జరిగింది.
కొద్ది కిందికి దించు వంశీ.
రేపు పొద్దున్న అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా, బట్ పర్మనెంట్గా ఎటువంటి సొల్యూషన్ తీసుకురావాలి అన్నది సేఫ్టీ ఇంజనీర్స్ ద్వారా పూర్తి నివేదిక తీసుకుని అది ప్రభుత్వానికి నివేదించి తక్షణమే వీటికి చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది.
మేడం గారి ఫేస్ అన్న కనపడాలనా లేదా?